Amaravati రాజధానిలో ఎర్రబాలెం గ్రామం చూస్తున్నాం మనం. ఎర్రబాలెం మెయిన్ రోడ్డు అనమాట ఇది. ఈ రోడ్ని ఇటు వెళ్ళిపోతే అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు మనం. ఇటుగా మంగళగిరి వెళ్ళిపోవచ్చు, డైరెక్ట్గా ఇటుగా మంగళగిరి వెళ్ళిపోవచ్చు. మంగళగిరి సమీపంలోనే ఎర్రబాలెం ఉంటుంది. ఈ రోడ్ని చివరిని వెళ్తే నవులూరు కూడా వెళ్ళొచ్చు. నవులూరు నుంచి అటు వెళ్తున్నారు కదా, నవులూరు నుంచి ఎర్రబాలెం మీదకి వెళ్ళొచ్చు. అంటే ఎర్రబాలెం నవులూరు ప్రక్క పక్కనే ఉంటాయి. ఆ చివరికి వెళ్తే గోలివారి తోట అంటారు. గోలివారి తోట నుంచి ఎడం వైపు వెళ్ళినట్లయితే మనం డాన్ బాస్కో నుంచి పాత జీటీ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు, అంటే గౌతమ్ బుద్ధ రోడ్డుకి వెళ్ళిపోవచ్చు. ఎర్రబాలెం మెయిన్ రోడ్డు అమరావతి పరిధిలోని గ్రామం అన్నమాట ఇది. ల్యాండ్ పూలింగ్ కోసం చాలామంది రైతులు ఇక్కడ భూములు ఇచ్చారు అమరావతిలో. ఏదైనా ఇక్కడ అభ్యుదయ రైతులు చాలామంది మనకు కనిపిస్తూ ఉంటారు. ఎర్రబాలెం విశేషం ఏంటంటే రైతులు ఎక్కువ కనిపించినప్పటికీ ఒకప్పుడు పచ్చని పొలాలతో కనిపించేది. ప్రస్తుతం పొలాలు ఉన్నప్పటికీ కూడా గ్రామీణ ప్రాంతం నుంచి నగరీకరణ అంటే పట్టణ ప్రాంతంగా ఎదుగుతుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో, ఇండస్ట్రియల్ ఏరియాలో కొన్ని పరిశ్రమలు రావటం, సిమెంట్ పరిశ్రమలు ఉండటం, ఇలా ఈ చేతి పరిశ్రమలు ఎక్కువగా చిన్న చిన్న కుటీర పరిశ్రమలు ఎక్కువ ఉండటం వల్ల ఈ ప్రాంతంలో ఎక్కువ మంది కార్మికులు పనిచేస్తూ ఉన్నారన్నమాట. ఎర్రబాలెంలో బ్రిక్స్ రాయి తయారీ, సిమెంట్ పరిశ్రమ, ఇలా దర్వాజాలు, ఇలా కిటికీలు, ఈ విధంగా ఈ సిమెంట్ పరిశ్రమ ఎక్కువ మనకు కనిపిస్తూ ఉంటుంది ఎర్రబాలెంలో. అది ఎర్రబాలెం ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. రాష్ట్రంలో చాలా ప్రాంతాలకి ఇక్కడ నుంచి కూడా ఎగుమతి చేస్తూ ఉంటారు సిమెంటు, బ్రిక్స్ రాయి తయారీ. ఈ విధంగా చాలా కంపెనీలు కనిపిస్తాయి, ఈ విధంగా తయారు చేసే కంపెనీలు. ఇది ఎర్రబాలెంలో ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఇటు నుంచి మనం రాజధాని అమరావతి వెళ్ళే రోడ్డు ఇటు నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇందాక మనం చూసింది మెయిన్ రోడ్డు అనమాట. ఈ రోడ్డుని వెళ్తే బసవతారక నగర్ వస్తుందన్నమాట. ఈ లైను గ్యాస్ పంపు కోసం, గ్యాస్ కనెక్షన్ కోసం లైన్ ఇస్తున్నారు. ఇంటింటికి గ్యాస్ కనెక్షన్ కోసం ఒక లైన్ ఏర్పాటు చేస్తున్నారు హెచ్పి వారు, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వారు. ఆ వారు వేసే లైన్ కోసం ఇక్కడ ఈ విధంగా త్రవ్వకాలు జరుపుతున్నారు ఈ రోడ్లో. ఇంటింటికి గ్యాస్ కనెక్షన్ ఇచ్చే నిమిత్తం త్రవ్వకాల కోసం ఈ విధంగా దీంట్లో నుంచి లైన్ లాగుతారన్నమాట గొట్టం ద్వారా.
ఇంటింటికి గ్యాస్ కనెక్షను ఇచ్చే దిశగా కొన్ని చర్యలు చేపడుతున్నారు ఇక్కడ. ఎర్రబాలెం గ్రామం అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతున్న గ్రామాల్లో ఎర్రబాలెం కూడా ఒకటని చెప్పవచ్చు. ఎందుకంటే ఒకవైపు గుంటూరు, మరొకవైపు విజయవాడ, ప్రక్కనే మంగళగిరి ఉండటం ఎర్రబాలానికి కలిసి వచ్చే అదృష్టంగా చెప్పవచ్చు. ఎందుకంటే ఈ ప్రాంతంలో ఉద్యోగస్తులు కూడా దాదాపుగా ఈ ఎర్రబాలెంలోనే అద్దెకు ఉంటున్నారని చాలామంది చెప్తున్నారు. ఒకప్పుడు కంటే ఇప్పుడు చాలా బిల్డింగ్లు వచ్చాయి కాబట్టి ఎక్కువ మంది రెంట్కు వచ్చేవారు, ఇక్కడ ఉపాధి కోసం వచ్చేవారు చాలామంది ఈ ప్రాంతంలో ఉంటున్నారని చెప్తున్నారు. అంటే ఎర్రబాలెం సమీపంలోనే ఎయిమ్స్ హాస్పిటల్ ఉండటం వల్ల ఎయిమ్స్ హాస్పిటల్లో పనిచేసేవారు కూడా చాలామంది కూడా ఈ ప్రాంతంలో ఉంటున్నారు. ఈ విధంగా ఎర్రబాలెం నుంచి విజయవాడ వెళ్ళటం, ఎర్రబాలెం నుంచి గుంటూరు వెళ్ళటం, ఎర్రబాలెం నుంచి మంగళగిరి రావటం వల్ల ఉద్యోగులు రాకపోకలు ఎక్కువ సాగిస్తూ ఉంటారు ఈ ప్రాంతంలో. చాలా వరకు రోడ్లు వేశారు ఎర్రబాలెంలో, కొన్ని రోడ్లు మిగిలి ఉన్నాయి. ఆ రోడ్లు కూడా వచ్చే నెల నుంచి పూర్తి చేస్తారని చెప్తున్నారు. గ్రామీణాభివృద్ధి శాఖ పంచాయతీరాజ్ నిధుల నుంచి కొన్ని రోడ్లు వేస్తారని కూడా చెప్తున్నారు. దాదాపుగా 80% వరకు రోడ్లు వేసేసారు గతంలోనే. ఒక 20% నిధులు, 20% రోడ్లు వేయాల్సి ఉంది. ఆ దిశగా చర్యలు తీసుకుంటామని కూడా చెప్తున్నారు ఇక్కడ అధికారులు. సిఆర్డిఏ కార్యాలయం కూడా ఎర్రబాలెంలో ఉంది. ఏదైనా సరే ఈ ప్రాంతంలో రైతులు, అభ్యుదయ రైతులు పంటలు బాగా పండిస్తూ ఉంటారు. రాజధానికి వెన్నెముకగా నిలిచిన రైతులు ఈ ప్రాంతంలో చాలామంది ఉన్నారు. ఎర్రబాలెం అదే ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఎర్రబాలెంలో ఈ రోడ్డు చిన్నగా విటుగా వెళ్ళినట్టు కుడిచి వెళ్ళినట్లయితే మనకి నల్ల చెరువు కనిపిస్తుంది. అంటే అసెంబ్లీకి వెళ్ళే రోడ్డు అనమాట. ఆ చెరువు కట్ట కోతకు గురైపోయి చాలా ఇబ్బందిగా ఉంటుందని ఈ ప్రాంతంలో ఉండే రైతులు చాలామంది చెప్తున్నారు. గతంలో చాలాసార్లు అధికారులు చెప్పినప్పటికీ కూడా ఎవరు పట్టించుకోవట్లేదని ఇక్కడ రైతులు కొంతమంది చెప్తున్నారనమాట. సచివాలయంకి వెళ్ళాలంటే అదే ప్రధాన రహదారి, అంటే మంగళగిరి మీదుగా సచివాలయంకి వెళ్ళే రహదారి ఈ రోడ్డు తిన్నగా వెళ్ళినట్లయితే ఆ రోడ్లో కలుస్తుందన్నమాట. అక్కడ చెరువు ఉంది, నల్ల చెరువు. ఆ చెరువు కోతకు గురైపోయి రోడ్డు తగ్గిపోతుందన్నమాట. ఆ కోతకు గురై ప్రాంతంలో మట్టన్నా తోలటం కానీ, లేకపోతే చెరువు చుట్టూ ప్రహరీ గోడ ఏర్పాటు చేయడం కానీ, ఏదైనా సరే శాశ్వత పరిష్కారం ఏర్పాటు చేయాలని ఈ ప్రాంత రైతులు చాలామంది కోరుతున్నారు. ఏదో చిన్న చిన్న మరమ్మతులు చేస్తున్నారు తప్ప ప్రమాదభరితంగా ఉన్న నల్ల చెరువుని ఎవరు పట్టించుకోవటం లేదు అని ఈ ప్రాంతంలో రైతులు చాలామంది చెప్తున్నారు. గతంలో చాలామంది ఈ విషయమే చెప్పినప్పటికీ సిఆర్డీఏ అధికారులు పెద్దగా స్పందించలేదని కూడా చెప్తున్నారు. ఆర్ఎన్బి అధికారులు, సిఆర్డీఏ అధికారులు సంయుక్తంగా కలిసి ఈ సమస్యని వెంటనే పరిష్కారం చేయాలని ఇక్కడ స్థానికంగా ఉండే రైతులు చాలామంది కోరుతున్నారు. ఎందుకంటే ఆ చెరువు ప్రక్కగా ఆ రోడ్డు చాలా తగ్గిపోతుంది. ఆ రోడ్డుని అమరావతి హైకోర్టుకు వెళ్ళాలన్నా, ప్రస్తుతం సచివాలయంకి వెళ్ళాలన్నా, రాజధాని గ్రామాలకు వెళ్ళాలన్నా ఆ రోడ్డుని వెళ్తున్నారు కాబట్టి విజయవాడ నుంచి, గుంటూరు నుంచి మంగళగిరి మీదుగా వెళ్ళే వాళ్ళందరూ కూడా ఇటు నుంచే వెళ్తూ ఉంటారు. చాలామంది ఎమ్మెల్యేలు కూడా ఇటు వెళ్తూ ఉంటారు. ఏదైనా సరే ఈ ప్రాంతంలో ఈ చెరువు సమస్యను పట్టించుకోలేదని చాలామంది చెప్పినప్పటికీ కూడా పట్టించుకోలేదని చెప్తున్నారు. అంగన్వాడీ కేంద్రం ఈ రోడ్డును వెళ్ళిపోతే మనం ఆ చెరువు చూడొచ్చు అనమాట. ఈ రోడ్డుని ఇటుగా వెళ్తే మనం ఎర్రబాలెం ఊళ్ళోకి వెళ్ళిపోతాం. అంగన్వాడీ కేంద్రం దాటిన తర్వాత మనం చెరువు కట్ట మీదుగా వెళ్తే అమరావతి రాజధాని వెళ్ళిపోవచ్చు అనమాట. ఎర్రబాలెం గ్రామం మనం చూస్తున్నాం. కొన్ని రోడ్లు పర్వాలేదు, కానీ కొన్ని రోడ్లు అక్కడక్కడ దెబ్బతిన్న రోడ్లు వెంటనే మరమ్మతు చేయాలని చాలామంది కోరుతున్నారు. ఆ చెరువు సమస్య పరిష్కరించాలని ఈ ఎర్రబాలెంలో స్థానిక రైతులు చాలామంది కోరుతున్నారు. రైట్గా ఇటు డైరెక్ట్గా వెళ్ళిపోయినట్టయితే మనం ఆ చెరువు కట్టనే వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు నుంచి రాజధాని వెళ్ళిపోవచ్చు. ఈ అంగన్వాడీ కేంద్రం నుంచి డైరెక్ట్గా చెరువు కట్ట పక్కన వెళ్ళొచ్చు. కోతకు గురైపోయి చెరువు కట్ట చాలా ఇబ్బందికరంగా ఉందని గతంలో చాలా ప్రమాదాలు జరిగాయని ఇక్కడ చాలామంది చెబుతున్నారు. అయినా ఆర్ఎండ్బి అధికారులు, సిఆర్డి అధికారులు వెంటనే పరిష్కరించాలని ఏదో చిన్న చిన్న మరమ్మతులు చేస్తున్నారు తప్ప శాశ్వత పరిష్కారం చేయాలని ఈ ప్రాంతంలో ఉన్న రైతులు, ప్రజలు చాలామంది చెప్తున్నారు. ఇటుగా వాహనదారులు కూడా చాలామంది చెప్తున్నారు ఈ విషయం గురించి. వెంటనే స్పందించాలని కూడా చెప్తున్నారు. ఏదైనా అమరావతి రాజధానిలో ఎర్రబాలెం అభివృద్ధి చెందుతున్న గ్రామంగా అని చెప్పవచ్చు. మంగళగిరి పరిసర ప్రాంతాల్లో IT పరిశ్రమలు చాలా వస్తున్నాయి కాబట్టి ఈ ప్రాంతంలో ఉన్న యువతకి ఎక్కువ ఉపాధి కల్పించే విధంగా ఎర్రబాలెం కూడా ఉంటుందని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియా ఉంది కాబట్టి చిన్న చిన్న కుటీర పరిశ్రమలు కానీ పెద్ద పరిశ్రమలు కూడా భవిష్యత్తులో వస్తాయని కూడా చెప్తున్నారు ఎర్రబాలెం గ్రామానికి. అదేవిధంగా రాజధాని నుంచి నేషనల్ హైవే జాతీయ రహదారి కూడా ఎర్రబాలెం గ్రామం మీదుగా మంగళగిరి ఎన్హెచ్ కలుపుతారు కాబట్టి ఈ గ్రామానికి మరింత అభివృద్ధి దిశగా ముందుకెళ్లేందుకు అవకాశం ఉందని చెప్తున్నారు. అందువలన చిన్న చిన్న రోడ్లు వెంటనే మరమ్మతులు చేయాలని, జాతీయ రహదారి వేసే సమయానికి ఈ రోడ్ల సమస్య పూర్తి చేయాలని కూడా చెప్తున్నారు. అంటే మెయిన్ రోడ్డు ఇలాంటి రోడ్లు కాస్త పర్వాలేదు, చిన్న సీసీ రోడ్లు అక్కడక్కడ మరమ్మతులు జరిపేయాల్సిన పని ఉందని చాలామంది రైతులు చెప్తున్నారు. అన్నిటికీ మించి ఎర్రబాలెంలో నల్ల చెరువు సమస్యను వెంటనే పరిష్కారం చేయాలని కోరుతున్నారు. ఎర్రబాలెం గ్రామం, అమరావతి రాజధాని.